తల్లులంతా ఇల్లు వాకిలి రోజు పొద్దున్న లేవగానే ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా చెత్త చెదారం మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మురికి నీరు చెత్త చెదారం నిల్వ ఉన్నట్లయితే దోమలు ఈగలు అనేది అభివృద్ధి చెందుతాయి. దోమలు ఈగలు అభివృద్ధి చెందడం వల్ల అవి కుళ్ళిపోయిన పదార్థాల వాలిన ఈగలు ఏవైతున్నాయో మళ్ళీ మనం తినే ఆహార పదార్థం ఇంట్లోకి వచ్చి వాలడం వల్ల ఆహారాన్ని మనం తినడం వల్ల మనకు వాంతులు, విరోచనాలు, డయేరియా అనేది వస్తుంది కాబట్టి, కలరా వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించండి. అలాగే దోమల అభివృద్ధి అనేది మనం కుట్టడం వల్ల మనకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు వచ్చి మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోండి, మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఈ విష జ్వరాలు తలకెక్కినట్లయితే మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం, మధ్యతరగతి కుటుంబాలు మన అన్ని కాబట్టి, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి మనం మన ఇంట్లో పెద్ద మనుషులు మనోళ్ళు మంచుకుంటేనే కుటుంబం మొత్తం చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు కొంచెం జ్వరం వచ్చినట్టు కానీ లేకపోతే దగ్గు సరిదైనట్టు అనిపించినా కానీ వెంటనే హాస్పిటల్ చూపించుకొని మందులు వాడాలి. ఏం కాదు తగ్గుతలే అని చెప్పి నిర్లక్ష్యం వహిస్తే హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు చేసినా కానీ మనిషి బతికే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరు బయట మల విసర్జన చేయొద్దు, డబ్బాలు పట్టుకుని పోయే సంస్కృతి మానుకోవాలి. ఖచ్చితంగా ఇంటి లోపల మరుగుదొడ్డి ఖచ్చితంగా లేని వాళ్ళు కట్టుకోవాలి. ఎందుకంటే ఆడబిడ్డ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మన గ్రామం స్వచ్ఛ గ్రామంగా వెలుగొందాలంటే ప్రతి ఒక్కరు పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందట మురికి కాలువలు ఉన్నట్లయితే మనం బీడీల ఆకు కానీ, కత్తిరించిన ఆకు కానీ, మిగిలిపోయిన ఆహార పదార్థాలు కానీ అందులోపల పారేయద్దండి. దయచేసి మీ మీ ఆరోగ్యాలన్నీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి దీని మీద మా మిత్రుడు పలిగి రాజేందర్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
తినబూనుదాము సీజనల్ వ్యాధితో చితికిన బతుకులో వెలుగు నింపుదాము. పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకులు వెలుగు నింపుదాము.
సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
మన ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ముందుగా వచ్చే ముప్పును మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
చినుకు పడగానే సీజనల్ వ్యాధులు చిక్కులు పెడతాయి. గత్తరచ్చి మన గ్రామాలలో కావర పెడతాయి.
గత్తరచ్చి మన గ్రామాలలో కావర పెడతాయి.
గత్తరచ్చి మన గ్రామాలలో గావర పెడతాయి.
గరీబు బ్రతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
గరీబు బతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
చిన్న పెద్ద తేడా లేక అందరికొస్తుంది, అది ఆగం చేస్తుంది.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
ఆగో అడ్డమైన రోగాలొచ్చి ఆగమాయ బ్రతుకు, చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకచ్చు.
చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకొచ్చు. చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకొచ్చు.
తాపతాపకు చేతులు కడిగి శుభ్రంగుందాము.
తాపతాపకు చేతులు కడిగి శుభ్రంగుందాము.
చల్లని గాలిని వీచే చెట్టును మనం పెంచుదాము, ఇక మనం పెంచుదాము.
పరిసరాలను శుభ్రం చేయ కఠిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
సర్కారిచ్చే సౌకర్యాలను వినియోగించుదము, ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందా.
ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందాం. ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందాం.
మన బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము.
బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము.
స్వచ్ఛమైన మన పల్లెలను నిర్మాణము
అయితే ఇంకొకటి ఏంటంటే పల్లెలల్లా గంజాయి, నల్లమందు, డ్రగ్స్ అనేది ఎక్కువ అయిపోయింది. పిల్లగాళ్ళు ఈ గంజాయి సేవించి ఏమవుతుందంటే విచ్చలవిడిగా వాళ్ళు మర్డర్లు, మానభంగాలు, దోపిడీ, దొంగతనాలు చేయడం, బండి మీద స్పీడ్గా వెళ్ళి బస్సు కిందనో లారీ కిందనో పడి కాలు చేతులు విరగొట్టుకోవడం, అలాగే మనిషి చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి పిల్లగాళ్ళ నడవడిక ఎట్లుంది, వాళ్ళు స్కూల్కు కాలేజీలో కరెక్ట్ పోతుందా లేదని చెప్పి తల్లిదండ్రులు ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందమ్మా. ఎందుకంటే కాలేజీకి పోతుండు చదువుకుంటుండు అని చెప్పి మనం అనుకుంటున్నాం. వాళ్ళు ఏదో అలవాట్లు ఎక్కడి నుంచో దోస్తుల నుంచో ఎక్కడి నుంచో అలవాటు అయ్యి ఈ గంజాయికి అలవాటు పడి మత్తు లోపల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క పిల్లగాని మీద, అమ్మాయి మీద శ్రద్ధ పెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాలం మంచిగా లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పిల్లలు స్కూల్ కరెక్ట్ వెళ్తున్నా, కరెక్ట్ కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి గమనించండి. ఎందుకంటే రేపొద్దున వాళ్ళందరి కోసం మనం అందరం కష్టపడుతున్నాం. ఇవాళ మీరు అందరూ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు గొప్పగా జీవించాలనే ఉద్దేశంతో మీ అందరూ వ్యవసాయం చేసుకుంటూ ఏదో పని చేసుకుంటూ కూలో నాలో చేసుకుంటూ వాళ్ళని గొప్పగా చదివించాలి, గొప్పగా ఉంచాలనే ఉద్దేశంతో మీరు అందరు కష్టపడుతున్నారు. కానీ వాళ్లకు ఈ దురలవాట్లు అలవాటు అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి లోపల ఏదో ఒక కేసులు ఇరుక్కోవడం కానీ, లేకపోతే ఎక్కడో యాక్సిడెంట్ అయి చనిపోవడం కానీ, లేకపోతే ఏదో మానభంగ కేసులుగా ఇరుక్కోవడం కానీ జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పిల్లల మీద శ్రద్ధ వహించండి, వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి చూడండి. అలాగే గంజాయి సేవించినా కానీ విక్రయించినా కానీ వారి దగ్గర ఉన్నట్టు మనకు తెలిసినా కానీ పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళు ప్రత్యేక చర్యలు తీసుకొని వాళ్ళను కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు మారే విధంగా వాళ్ళు కృషి చేస్తారు. కాబట్టి దయచేసి ఈ విషయాలన్నీ మీరు అందరూ గమనించాలి. అలాగే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే భూభారతి చట్టం వచ్చింది. భూభారతి చట్టం అనేది మనందరికీ దేనికి ఉపయోగపడుతుందంటే, మనం ఇన్ని రోజులు చాలా భూములు పట్టాకు లేని భూములు ఏవైతే ఉన్నాయో, అంటే తాతల తండ్రుల నుంచి సంక్రమించిన భూములు ఏవైతే ఉన్నాయో మనం వ్యవసాయం చేసుకుంటున్నాం. కానీ ఇంకా పట్టాకు లేని భూములు ఏవైతున్నాయో అవి భూభారతి చట్టం ద్వారా పట్టాకెక్కే వీలుంది. కాబట్టి మన గ్రామాల్లో మన గ్రామ సభలు నిర్వహించి అధికారులు వచ్చి మన అన్ని వివరాలు సేకరించి ఎవరైతే పట్టాకు లేని 20 గుంటలు 30 గుంటలు ఇట్లా ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నింటినీ పట్టా చేసుకునే అవకాశం భూభారతి చట్టం ద్వారా ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆమోదయోగ్యమైన పథకం అది. ప్రతి ఒక్క రైతన్నలకు ఖచ్చితంగా ఉపయోగపడే పథకం కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం లోపల ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ సీజనల్ వ్యాధులు అనేవి తొందరగా వస్తాయి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ దగ్గు జలుబు నుంచి మొదలై ఈ జ్వరం వచ్చి మన నిర్లక్ష్యం వహిస్తే తలకెక్కి మనిషి చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి హాస్పిటల్లో లక్ష లక్షలు ఖర్చు పెట్టకుండా మీ ఆరోగ్యాన్ని మీరు అందరూ కాపాడుకోవాలనే ఉద్దేశంతో కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రుడు సురేష్ గల్లం లోపల ఒక మంచి పాట విందాం.
గృహజ్యోతి పథకముతోని గుండెల బాధే తీర్చివేసిరా, చేయూతిచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా, మచ్చలేని పాలనతో మన బతుకులనే మార్చివేసెరా, స్వచ్ఛమైన లాలనతో మన గోసలనే పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. అభయహస్తమే అందించదిగో 6 గ్యారంటీలు తెచ్చిరా, అర్హులైన పేదల కోసం పథకాలన్నీ పంచిపెట్టిరా, పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చిరా, ఇందిరమ్మ రాజ్యంలో పేదల బాధలు ఉండొద్దంటూ తెచ్చుకున్న తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో తెచ్చుకున్న తెలంగాణలో పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
రైతు కుతికపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా. రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీనే చేయ కదిలెరా. రావణ కష్టం ఉండద్దంటూ రైతు భరోసాతో ముందుకొచ్చెరా. ఎకరాకు 12,000, 2 లక్షల రుణమాఫీ. ఎకరాకు 12,000, 2 లక్షల రుణమాఫీ. అరే పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
రైతన్నలకు దాదాపుగా రైతు భరోసా వచ్చింది. ప్రతి రైతన్నకు రైతు భరోసా పథకం ద్వారా పంటకు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం ఇస్తానన్నది ఇచ్చింది. అలాగే 6 గ్యారెంటీలు కూడా ప్రభుత్వం అమలు చేసింది. ఎవరైతే రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పంచాయత్ సెక్రటరీని కలిసి 6 గ్యారెంటీలు ఎవరికి రాలేవో, ఉచిత కరెంటే కానీ, లేకపోతే 500 రూపాయలకి సిలిండరే కానీ, లేకపోతే రైతు భరోసా పథకం కానీ, మహాలక్ష్మి పథకం కానీ, చాలా మంది ఇప్పుడు ఉచితంగా బస్సు లోపల ప్రయాణం చేస్తున్నారు ఆడబిడ్డలు. ఆధార్ కార్డు ఆధారంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రయాణించేందుకు వీలు కల్పించింది ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలన్నీ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ పథకాలను ఉపయోగించుకోవాలి. అలాగే రైతు భరోసా పథకం కూడా రాని వాళ్ళు ఖచ్చితంగా వ్యవసాయ అధికారిని కలిసి ఎందుకు రాలేదో తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి. మన ఇంకొకటి ఏంటంటే భూభారతి చట్టం ద్వారా ఎవరైతే రైతన్నలు ఈ మన వ్యవసాయ భూములు ఏవైతే ఉన్నాయో పట్టాకు లేనివి ఖచ్చితంగా పట్టాకు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద అని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన పంచాయత్ సెక్రటరీ గారికి, విన్న గ్రామస్తులందరికీ, తల్లులందరికీ, బాపులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.